ఏం సూరజ్, ఏం అంతే. కంటెంట్ మొత్తం సూరజ్ చెప్తాడు, డౌట్స్ నేను చెప్పేస్తాను. వౌచర్ ఒకటి మనం రిలీజ్ చేస్తాం, ఓకేనా?
చెప్పురా.
మన డేడీ
వాళ్ళు వస్తారు, ఆగురా.
నువ్వు కంటెంట్ స్టార్ట్ చేయమన్నప్పుడు
వస్తారా? ఒక్క నిమిషం.
Street Driving, Madhapur. Come with your family and enjoy the
that's it. మనోడు కంటెంట్ ఇస్తాడని.
తిరుపతి.
Happy Holi, advance happy Holi.
School ID card పట్టుకుంటాను. బాగానే. ఆమె ఆడబుల్ డన్నా చెప్పనా? రోలింగా? హలో గైస్ అందరికీ, and thank you so much media మిత్రులందరికీ ఇక్కడ వచ్చినందుకు. హైదరాబాద్లో like first like the best event అనుకుంటున్నాం మేము, the rangoli Rang హోలిక్ అని చెప్పి. సో మీ అందరు సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. ఇక్కడ వచ్చిన పెద్ద వాళ్ళందరికీ, మీడియా వాళ్ళందరికీ, అండ్ నా ఫ్రెండ్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, డీజే అందరికీ కూడా. ఇది స్టార్ట్ చేసింది JS creation వాళ్ళది. సో the rangoli అనేది ఫస్ట్ మా ఫస్ట్ ఈవెంట్ అనమాట. దీంట్లో అన్ని లైక్ పబ్లిక్ జనాలకి ఏవేవి కావాలో, లైక్ యూత్కి కానీ, జెన్జీ పీపుల్కి కానీ, లైక్ ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఏవేవి అవసరం ఉన్న నీడ్స్ ఎంటర్టైన్మెంట్ ద్వారా అవన్నీ అందించడానికి మేము రెడీగా ఉన్నాం అనమాట. సో మిగతా కంటెంట్ అంతా మా అన్న చెప్తాడు, శరత్ అన్న. అండ్ వచ్చేసి 14th అనమాట, ఇక్కడనే వాకింగ్ డ్రైవింగ్లో మాదాపూర్ వాకింగ్ డ్రైవింగ్ స్ట్రీట్ the best ఇద్దాం అనుకుంటున్నాము. సో మీ అందరు సపోర్ట్ కావాలి and thank you.
Hello everyone, నమస్కారం హైదరాబాద్. సో హోలీ ఈవెంట్ వచ్చేసింది. నా పేరు Mary Cynthia, Miss India People Choice winner. So ఈరోజు నేను ఇక్కడ ఉన్న the best day and the best event in Hyderabad, the Holi event, JS Creation Rangoli event conducting in drive in, walk in drive in in Madhapur. So me family తోటి, లైక్ ఫ్రెండ్స్ తోటి, కొలీగ్స్ తోటి, అందరితోటి ఈవెంట్ ఎంజాయ్ చేయాలి అంటే జస్ట్ రెడీ ఫర్ బుకింగ్. చాలా ఆఫర్స్ ఉన్నాయి, the best prices వస్తున్నాయి. And it is coming for గ్రూప్కి special prices, special offers and కపుల్స్కి special offers. And చాలా డీటెయిల్స్ కనుక్కోవాలి అంటే just contact to the given number. Thank you so much. Happy Holi.
హలో, రెడీయా? రెడీయా? హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. సో ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులకి అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి, సెలబ్రిటీస్కి అందరికీ కూడా JS క్రియేషన్స్ వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నటువంటి ఈ రంగోలిక్ ఈ ఈవెంట్ యాక్చువల్గా డ్రైవ్ ఇన్లో జరుగుతుంది. మాదాపూర్ వాకింగ్ స్ట్రీట్ కదా, వాకింగ్ స్ట్రీట్ డ్రైవ్ ఇన్లో జరుగుతుంది. సో అందరూ కూడా టికెట్స్ బుక్ చేసుకొని మీరు ఈ హోలీని ధూమ్ ధామ్ ఎంజాయ్ చేయాలి అంటే వెంటనే టికెట్స్ బుక్ చేసుకోండి. బుక్ my షోలో అవైలబుల్ ఉన్నాయి అండ్ పేటిఎం ఇన్సైడర్లో అండ్ టికెట్స్ 99లో అండ్ ఇంకోటి I have యాప్లో అవైలబుల్ ఉన్నాయి.
Hi I have hi hi ape.
సో మీ అందరూ కూడా ఈ ఈవెంట్ని ధూమ్ధామ్ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ once again happy Holi.
Good evening everyone. Special thanks to media partners, each and every one whoever he's here. And ఈ మార్చ్ 14కి JS క్రియేషన్స్ రంగ్ హోలిక్ 2025 అనే హోలీ ఈవెంట్ కండక్ట్ చేస్తుంది. సో మీరు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరున్నా సరే, no age limits overall here. So everyone can come and join us. So kids కోసం మేము స్పెషల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. అండ్ సెక్యూరిటీ పర్పస్ గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. We have CC camera, surveillance camera overall and special bouncers for girls and boys also. Ladies ఉన్నారు, జెంట్స్ కూడా ఉన్నారు. అండ్ కిడ్స్ కోసం రెయిన్ డ్యాన్స్ అని పెట్టాము. సో రెయిన్ డ్యాన్స్ సెటప్ అనేది మా మెయిన్ థీమ్. సో అది హ్యూజ్ సెటప్లో పెడుతున్నాము. అందరూ చిన్న చిన్న రెయిన్ డ్యాన్స్ సెటప్స్ పెడతారు. సో మేము కంప్లీట్ రెయిన్ డ్యాన్స్ అనుకుని పెట్టాము. అండ్ స్పెషల్ ఏంటంటే 5 DJs in one stage and celebrity visits and influencers visits and వాళ్ళ స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. So each and every one ఖచ్చితంగా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ స్పెషల్ పంజాబీ డోల్ కూడా ఉంటుంది. అండ్ ఫుడ్ స్టాల్స్ అందరికీ అవైలబుల్లో ఉంటాయి. అండ్ స్పెషల్ బాంగ్ తండాయి కూడా ఉంటుంది. సో మీరందరూ మార్చ్ 14కి ఇక్కడ విజిట్ అయ్యి హోలీ సెలబ్రేట్ చేసుకోండి మాతోని. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 AMకి స్టార్ట్ అవుతుంది. అండ్ యాజ్ పర్ రూల్స్ మీకు తెలిసిందే, యాజ్ పర్ రూల్సే వెళ్తాం కాబట్టి 8 AM to 1 PM వరకు అని మాకు పర్మిషన్ ఇచ్చారు. సో దాని ప్రకారంగానే వెళ్తున్నాము. సో that's capacity వచ్చేసి 1500 to 2000 అనుకుంటున్నాము. బట్ ఏంటండి, ticket price starts from 99, kids 99 నుంచి స్టార్ట్ అవుతుంది. And it's up to 3999 వరకు ఉంటుంది. అందరికీ జనరల్ ఎంట్రీసే ఉంటాయి, నో VIP nothing, అందరికీ సేమ్ ఈక్వల్ ఉంటుంది. ఆర్గానిక్ ఫ్రూట్ కలర్స్ వాడుతున్నాము. సో ఎలర్జీస్, బాడీ ఎలర్జీస్ ఏం రాకుండా కూడా మంజీరా వాటర్తోనే కంప్లీట్ రెయిన్ సెటప్ కూడా ప్లాన్ చేసాము. సో పిల్లలు వస్తూ ఉంటారు అండ్ గర్ల్స్ వాళ్ళకు కూడా ఎలర్జీస్ వస్తూ ఉంటాయి వాటర్ వల్ల. సో బ్లీచింగ్ పౌడర్స్ అలాంటివి ఏం వాడట్లేదు, కంప్లీట్ మంజీరా సెటపే ఉంటుంది. And organic colours, fruit colours వాడతాం దీంట్లో.
లైక్ మేము లాస్ట్ న్యూ ఇయర్ వచ్చేసి ఇక్కడ ప్లాన్ చేసాము. సో ఇక్కడ ఒక న్యూ ఇయర్ పార్టీ చూసాము. సో క్రౌడ్ సెటప్ కానివ్వండి, లేకపోతే పీపుల్ ఎక్కువ ఈ వాకింగ్ స్ట్రీట్ అనేది అందరికీ మైండ్లో ఉంది. సో దానికోసమని చూస్ చేసుకున్నాం. లేదు లేదు, ఫుడ్ స్టాల్స్ అన్నీ సపరేట్గా ఉంటాయి. జనరల్ ఎంట్రీ ఉంటుంది. దాంతోపాటు కాంప్లిమెంటరీ కలర్ ఒకటి ఇస్తాము. చెప్పండి.
Main guest ఎవరు వస్తున్నారండి?
గెస్ట్, మల్టిపుల్ గెస్ట్స్ ఉన్నారండి.
పర్టికులర్గా ఎవరైనా?
పర్టికులర్గా అంటే ఎవరు లేరు. అంటే లైక్ ఆర్టిస్ట్ మేఘనా చౌదరి గారు ఉన్నారు, సాక్షి చితోగోపే గారు ఉన్నారు, సో రమ్య గారు ఉన్నారు, సూరజ్ అండ్ మేరీ గారు ఉన్నారు, సో స్వీటీ, కీర్తి, సారీ, కీర్తి గారు ఉన్నారు, అండ్ 5 డీజేస్ ఉన్నారు.
కీర్తి.
So bang the party. So let celebrate the Holi together on March 14th 8 AM in Walking Street.